Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతో మందికి రీచ్ వెళ్తుంది, నాకు వ్యూస్ కూడా పెరుగుతాయి. ప్లీజ్ అండి, వ్యూస్ మరీ థౌజండ్ దగ్గరే ఆగిపోతుంది. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అదే ఆలోచనతో యామిని తన బెడ్ మీద పడుకొని ఆలోచిస్తూ ఉంటుంది. ప్రియాంష్ తన మనసులో పొంగే ఆనందానికి అర్థం ఏంటో తెలియక ఆ చందమామలో తన ఆనందానికి ప్రతిరూపంగా నిలుస్తున్న యామిని ప్రతిరూపం కనిపిస్తూ ఉండటంతో అలా చూస్తూ ఆ నైట్ నిద్రపోవటం కూడా మర్చిపోయాడు. ప్రియాంష్ ఎప్పటిలా ఉదయాన్నే లేచి జిమ్ చేసి వచ్చి తన కోసమే జ్యూస్ ప్రిపేర్ చేస్తూ ఉన్న యామిని దగ్గరకు వచ్చి, నా జ్యూస్ ఏది అని కావాలి అని నవ్వుతూ అడుగుతాడు. ఆమె ప్రిపేర్ చేస్తుంది అని తెలిసినా చూసి కావాలి అని. టూ మినిట్స్ అంటూ అప్పటికే యాపిల్ జ్యూస్ ప్రిపేర్ చేసి అతనికి ఇచ్చింది. అతను నోటితో జ్యూస్ తాగుతూ కళ్ళని మాత్రం పూర్తిగా ఆమెకు అప్పగించేశాడు. అతని చురకత్తుల్లాంటి చూపులు ఆమెకు తగులుతున్నా కూడా పట్టించుకోకుండా పని మీద ధ్యాస ఉంచుతుంది. మనసులో మాత్రం అతడు అలా తన వైపు చూడటం తనకి హ్యాపీగానే ఉంటుంది. మనసులో ఆనందం ఉప్పొంగిపోతూ ఉంటుంది, కానీ బయటికి మాత్రం చాలా నార్మల్గా న్యూట్రల్గా ఉంటుంది. యామిని అంటూ ప్రియాంష్ ప్రేమగా పిలుస్తాడు తన జ్యూస్ కంప్లీట్ అయిపోవటంతో. చెప్పండి అంటూ చేతిని గ్లాస్ కోసం అతడి ముందుకు చాపింది. అతను గ్లాస్ ఆమె చేతిలో పెట్టి, నీ పేరేంటి, ఇప్పటికైనా నాకు చెప్పొచ్చు కదా అని అడిగాడు. ఆమె నవ్వుతూ యామిని అంటుంది. తన నిజమైన పేరు కూడా యామినీనే కావటంతో. నేను పెట్టిన పేరు కాదు నిన్ను అడిగేది, నీ అసలైన పేరు ఏంటి అని అడుగుతున్నాను. ఆమె నవ్వుతూ, కనుక్కుంటాను అని నాతో ప్రగల్భాలు పలికారు కదా, కనుక్కోండి అంటూ కన్నెగరేయటంతో ప్లీజ్ చెప్పొచ్చు కదా అని గారంగా అడుగుతాడు ప్రియాంష్. నేను చెప్పను అని నోటితో చెప్పకుండా ఒక నవ్వు అతని మీదకు విసురుతుంది యామిని. ఆ నవ్వు అతని గుండెల్లో గుచ్చుకున్నట్లుగా అబ్బా ఏమన్నా నవ్వావా అనుకుంటూ, నువ్వు ఏ పనైనా సరే చాలా శ్రద్ధగా కాన్సన్ట్రేషన్తో చేస్తావు కదా, ఈ కాన్సన్ట్రేషన్ నీకు ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, ఇలా వర్క్ చేస్తే త్వరగా కంప్లీట్ అవుతుంది అని నీకు ఎవరు నేర్పించారు అని మరొక రకంగా ఆమె వివరాలు తెలుసుకోవాలి అని ట్రై చేస్తూ ఉంటాడు ప్రియాంష్.
కానీ ఇక్కడ యా ప్రియాంష్ని మించిన తెలివి కల్లా యామిని మాత్రం సమాధానం చెప్తుందా? చెప్పదు. మీరు ఆఫీస్ వర్క్ చేస్తుంటారు కదా, మీకు ఆఫీస్ వర్క్ ఎలా వచ్చింది, ఎవరు నేర్పిస్తే మీరు ఇంత బాగా వర్క్ చేయగలుగుతున్నారు అని తిరిగి అతడినే క్వశ్చన్ చేసింది యామిని. ఇదేం ప్రశ్న, వింతగా ఉంది, నువ్వేంటి ఇలా అడుగుతున్నావు? అయినా ఆఫీస్ వర్క్ వచ్చేదేంటి, రావటం ఏంటి, రాకపోవటం ఏంటి? నాకు కంపెనీ సొంతంగా పెట్టాలి, నా కాళ్ళ మీద నేను బ్రతకాలి, పది మందికి నేను ఉద్యోగాలు ఇవ్వాలి అని చిన్నప్పటి నుంచి నా బ్రెయిన్లో ఉన్న కల. దానికోసం నేను కష్టపడ్డాను, ఇప్పుడు ఇదిగో ఇలా ఇక్కడ ఉన్నాను ఈ స్థాయిలో అని అతను చెప్పాడు. ఆమె నవ్వుతూ, నేను కూడా అంతే, చిన్నప్పటి నుంచి ఏ పని చేసినా ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా నా కాన్సన్ట్రేషన్ దాని మీద నుంచి పక్కకు వెళ్ళదు అని సింపుల్గా చెప్పేసింది. ఈ యామిని ఏదైనా మాట్లాడితే కరెక్ట్గా ఎక్కడికక్కడ సమాధానం చెప్పాలో అక్కడికక్కడ సమాధానం చెప్పేస్తుంది. చాలా కష్టంరా బాబోయ్ అని అనుకుంటూ ఆమెను ఏదో ఒక విధంగా మాటల్లో పెట్టి ఆమె గురించి వివరాలు తెలుసుకోవాలి అని ప్రియాంష్ చాలా వరకు ప్రయత్నాలు చేసి అన్ని రకాలుగా క్వశ్చన్స్ వేసి ఆమె నుంచి సమాధానం రాకపోవటంతో విఫలమైపోయాడు. ఈరోజు షాపింగ్కి వెళ్తున్నావు కదా అని ప్రియాంష్ యామినిని అడిగాడు. తనకేమో వెళ్ళాలి అని లేదు, కానీ అమెరికా వెళ్ళాలి కాబట్టి డ్రెస్సెస్ కావాలి కాబట్టి వెళ్తాను అంటుంది. సరే అయితే నీకు ఇష్టమైనవి అన్నీ తీసుకో, అబ్జెక్షన్ ఏమీ లేదు అని అతను అనటంతో అతని వైపు సూటిగా చూసింది యామిని. ఆమె చేతిని పట్టుకొని, ఒకప్పుడు నేను నిన్ను అన్న మాటలని పట్టించుకోవద్దు, అవే మైండ్లో పెట్టుకొని నువ్వు షాపింగ్ చెయ్యకుండా ఉంటావేమో, వద్దు, కార్డు ఇచ్చాను కదా అని ఏదో చెప్పాలి అనుకుంటాడు. కానీ ఆమె వైపు సూటిగా చూస్తూ చెప్పలేక మాటలు తడబడుతూ ఉంటే షాపింగ్ కంప్లీట్ చేసుకొని రండి అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అతను ఎందుకు సడన్గా అలా మధ్యలో వెళ్ళిపోయాడో అర్థమైన యామిని నవ్వుకుంటూ తన పనిని తాను కంటిన్యూ చేసింది. ప్రియాంష్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. వదినా వదినా అంటూ రచన యామిని దగ్గరకు వచ్చి, ఇప్పుడు మనం షాపింగ్కి వెళ్దామా? నేనైతే షాపింగ్కి వెళ్ళటానికి రెడీ అయిపోయాను, ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాను అని అన్నది. నీకు షాపింగ్ అంటే బాగా ఇష్టం అనుకుంటా అని యామిని అంటే, చాలా అంటే చాలా ఇష్టం వదిన, నువ్వు త్వరగా రెడీ అయితే మనం త్వరగా షాపింగ్కి వెళ్దాం అంటూ యామినిని తీసుకుని ఇంటి నుంచి బయటకు వచ్చింది రచన. అదే సమయంలో అంబిక, హని ఇద్దరూ కూడా వాళ్ళ ఇంటి బయటే బాల్తో ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరినీ చూస్తూనే ఆ ఇంటి గేటు దగ్గరకు రచన యామిని నవ్వుకుంటూ వచ్చారు.
అంబిక హనీకి బాల్ వేయటంతో ఆ బాల్ కాస్త హనీ క్యాచ్ పట్టలేక మిస్ అవ్వటంతో రోడ్డు మీదకు వచ్చేస్తుంది. హనీ కూడా ఆ బాల్ కోసం పరిగెత్తుకుంటూ చుట్టూ చూడకుండా ఏమొస్తుంది అనేది కూడా గమనించకుండా వచ్చేసింది. కరెక్ట్గా అప్పుడే అటువైపుగా ఒక కారు దూసుకుంటూ రావటం గమనించిన యామిని జస్ట్ రెప్పపాటు కాలంలో హనీని పక్కకు లాగుతుంది. కారు ముందుకు పాప రావటంతో ఆ కారు నడుపుతున్న వ్యక్తి కూడా భయపడి సడన్ బ్రేక్ వేసి కారు ఆపుతాడు. అతనికి కూడా ఏం జరుగుతుందో ఏంటో అన్న ఒక్క క్షణం భయం వేసింది. కార్ ఎక్కడ హనీకి గుద్దేసింది ఏమో అని భయపడిన అంబిక హనీ అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అలా అరుస్తూ అరుస్తూనే గుండె పట్టేసుకుంటుంది. ఆమెకు గుండెలో వేగం పెరిగిపోయింది. సడన్గా ఆమెకు నొప్పులు కూడా స్టార్ట్ అవుతాయి. హనీ, నీకు ఏమీ కాలేదు కదా అంటూ రచన యామిని ఇద్దరు కంగారుగా అడిగితే నాకేమీ కాలేదు అని అంటూ ఉన్నప్పుడే ఆ కారులో ఉన్న వ్యక్తి కిందకు దిగి, ఏంటి రోడ్డు మీద ఆటలాడుతున్నారా, ఆటాలి అనుకుంటే పక్కన ఆడుకోండి అని సీరియస్గా తిట్టి కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయాడు. యామిని వాళ్ళు కూడా పాప సడన్గా రావటంతో తప్పు వాళ్ళ వైపే ఉండటంతో అతనుకి సారీ చెప్పేసి అతను వెళ్ళిపోవటంతో సైలెంట్ అయిపోయారు. ఇక్కడ అంబిక హనీకి ఏదో జరిగింది అన్న భయంతో తన గుండె వేగం పెరిగిపోతూ నొప్పులు స్టార్ట్ అవ్వటంతో కింద పడి గిలగిలా కొట్టేసుకుంటూ ఉంటుంది. ఏం జరుగుతుందో ఏంటో అన్న భయం అంబికాలో కూడా మొదలయ్యింది. అది చూసిన రచన అక్క అని అనుకుంటూ పరిగెత్తుకుంటూ అంబిక దగ్గరకు వస్తుంది. ఆ క్షణం అంబికాని చూస్తుంటే రచనకి కూడా భయం వేసింది. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. కాళ్ళు చేతులు ఆడటం లేదు. యామిని కూడా అంబికని గమనించి పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి ఏమైంది అంటూ ఆమెను కదిలిస్తూ ఉన్న అంబిక మాట్లాడే పరిస్థితుల్లో ఉండదు. అమ్మ టాబ్లెట్స్ ఎక్కడ ఉన్నాయిరా అని హనీని అడిగితే హనీ ఏడుస్తూ పరిగెత్తుకుంటూ ఇంటిలో టాబ్లెట్స్ ఎక్కడ ఉన్నాయో చూపిస్తే వాటిని తీసుకొని వచ్చి అంబికాకి వేస్తుంది యామిని. నిదానంగా ఆమె గుండె మీద చిన్నగా రుద్దుతూ హనీకి ఏమీ కాలేదు, బాగానే ఉంది, తను సేఫ్గా ఉంది అంటూ ఆమె గుండె వేగాన్ని తగ్గించటానికి యామిని ప్రయత్నం చేస్తున్నా అంబిక గుండె వేగం మాత్రం తగ్గదు. అదే హార్ట్ బీట్ ఉంటుంది. ఇక్కడ వీళ్ళ కేకలు గట్టిగా ఇంటిలో ఉన్న రజితకి కూడా వినిపిస్తూ ఉండటంతో షాపింగ్కి అని బయలుదేరారు, ఎందుకు ఇలా అరుస్తున్నారు అని అనుకుంటూ భయంగా పరిగెత్తుకుంటూ వచ్చింది. అలా అక్కడ అంబికని చూసి అయ్యో ఏమైంది అంటూ హడావుడి చేస్తూ త్వరగా హాస్పిటల్కి వెళ్దాం పదండి, ఏమైందో ఏంటో అని అనటంతో యామిని స్పీడ్గా ఇంటి లోపలికి వెళ్ళి కార్ తాళాలు తీసుకొని కారు డ్రైవ్ చేసుకుంటూ వాళ్ళ ముందుకు వచ్చి ఆపింది.
ఆ ముగ్గురు కలిసి కష్టంగా ఆమెను కూర్ కారులో కూర్చోబెట్టి ఆ తర్వాత యామిని డ్రైవ్ చేస్తూ ఉంటుంది కార్ని. అలా స్పీడ్గా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి అంబికని తీసుకొని వెళ్ళారు. అదే సమయంలో ఆఫీస్లో ఉన్న ప్రియాంశికి రచన యామిని ఇద్దరు షాపింగ్కి వెళ్ళారా లేదా, ఈ యామినికి షాపింగ్ అంటే అస్సలు ఇంట్రెస్ట్ లేదు, అందుకని ఆగిపోయిందా అని కనుక్కోవటానికి ప్రియాంష్ రచనకి ఫోన్ చేశాడు. రచన ఏడుస్తూ అన్నయ్య అంటూ అంబికాకి జరిగిన విషయం చెప్పింది. అవునా, ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు, ఏ హాస్పిటల్కి వెళ్తున్నారు అని అడిగాడు ప్రియాంష్. రచన ఇప్పుడే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వచ్చామన్నయ్య, మాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు అంటూ అక్కడ ఉన్న డాక్టర్స్ని పిలుస్తూ ప్రియాంశుతో మాట్లాడుతుంది రచన. అప్పటికి ఆమె గుండె వేగం కొద్దిగా నిదానించినట్లు నిదానించి మరలా పెరుగుతుంది. అలాగా అని పూర్తిగా కంట్రోల్ స్టేట్కి అయితే రాలేదు. నొప్పులు కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి. కానీ డెలివరీకి ఇంకా చాలా టైం ఉంది. ఇప్పుడే డెలివరీ సెవెంత్ మంత్లో అయ్యింది అంటే ఖచ్చితంగా బేబీ హెల్త్ కూడా కరెక్ట్గా ఉండదు అని వాళ్ళకు కూడా తెలుసు. వీళ్ళు ముగ్గురు అంబికని తీసుకుని వెళుతూ హనీని ఇంటి దగ్గరే వదిలిపెడతారు. కాదు, మర్చిపోతారు అంబికని తీసుకుని వెళ్ళాలి అన్న టెన్షన్లో. హనీ ఏడుస్తూ ఇంటి గుమ్మం దగ్గర కూర్చొని ఉండిపోయింది. స్ట్రక్చర్ మీద అంబికను హాస్పిటల్ లోపలికి తీసుకుని వెళుతూనే హనీకి ఏమీ కాలేదు, బాగానే ఉంది, సంతోషంగా నీ ముందు తిరుగుతుంది. నువ్వు నీ బిడ్డ సంతోషంగా ఉండాలి అంటే ఇప్పుడు నువ్వు ధైర్యంగా ఉండాలి. నీ ధైర్యమే నీకు ఆయువు పట్టు. నీ బిడ్డ రక్షణ నువ్వే కాపాడుకోవాలి. ఒక్కసారి ఊహించుకో, నీ కళ్ళ ముందు నీ కొడుకు కూతురు ఇద్దరు ఆడుకుంటూ ఉంటే నువ్వు అన్నయ్య ఇద్దరు నవ్వుతూ వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటారు కదా. ఒక్కసారి నీ కళ్ళ ముందు ఊహించుకో, ఆ ఊహ ఎంత బాగుంటుంది, ఎంత ఆనందంగా ఉంటుంది మీ ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీ నీకు కావాలి అంటే నువ్వు ధైర్యంగా ఉండాలి. కాబట్టి నువ్వు ధైర్యాన్ని కోల్పోవద్దు వదిన. ఇప్పుడు నీకు ఏమీ కాలేదు, జస్ట్ నువ్వు భయపడ్డావు అంతే. హనీకి ఏదైనా జరుగుతుంది అని భయపడ్డావు, హనీ ఇప్పుడు సేఫ్గా ఉంది అని ఆమె భయాన్ని తొలగించాలి అని యామిని ఎంతో ధైర్యంగా ఆమెకు స్పోర్టివ్గా మాటలు చెబుతూ ఉంటుంది. ఆమెలో ఉన్న భయం కొంచెం తగ్గుతుంది. అలానే హార్ట్ బీట్ కూడా కాస్త నిదానిస్తూ నార్మల్కి రావటానికి ట్రై చేస్తుంది, కానీ పూర్తిగా అయితే రావటం లేదు. అలా వెంటనే కార్డియాలజిస్ట్ దగ్గరకు అలానే గైనకాలజిస్ట్ ఇద్దరు కూడా అంబిక దగ్గరకు వచ్చేస్తారు. రచన అభినవ్కి కూడా ఫోన్ చేయటంతో అభినవ్ కూడా ఏం జరిగిందో ఏంటో అనే భయంతో పరిగెత్తుకుంటూ హాస్పిటల్ దగ్గరికి వచ్చాడు.
ప్రియాంష్ కూడా అదే సమయంలో రావటంతో ఏం జరిగింది అని రచనని అడగటంతో జరిగింది మొత్తం చెప్పింది. అందరి ఫేసుల్లోనూ బాధ, కంగారు, భయం. అంబికకి ఏదన్నా జరుగుతుంది ఏమో అన్న కంగారు, ఒకవేళ బిడ్డను తీసేయాల్సి వచ్చేస్తుందేమో, లేదంటే డాక్టర్స్ బయటకు వచ్చి ఏ మాట చెప్తారో, ఏ మాట వినాల్సి వస్తుందో అని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని మరి డాక్టర్ చెప్పే మాట కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అంబికకు ఏమీ కాకూడదు అని అందరూ కూడా ఆ దేవుడిని ప్రార్థిస్తూ ఉన్నారు. ప్రియాంష్, యామిని ఎక్కడా కనిపించటం లేదు అని రచనను అడిగితే, మాతో పాటే హాస్పిటల్కి వచ్చిందన్నయ్య, ఇక్కడే ఉండాలి కదా, సరే బయట ఎక్కడైనా ఉందేమో అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడే హనీని తీసుకొని వాళ్ళ దగ్గరికి వస్తూ కనిపించింది యామిని. హనీ పరిగెత్తుకుంటూ నాన్న అంటూ తన తండ్రిని చుట్టుకొని ఏడుస్తూ అమ్మ అమ్మ అని అంటూ ఉంటుంది. అమ్మకి ఏమీ కాలేదురా, బాగానే ఉంది, చూస్తూ ఉండు, అమ్మ నవ్వుతూ మన కళ్ళ ముందు తిరుగుతుంది, లో డాక్టర్స్ ట్రీట్ చేస్తున్నారు కదా, ఏమీ కాదమ్మా, సేఫ్గా ఉంటుంది అమ్మ అని చెప్పాడు. యామిని హనీని దగ్గరకు తీసుకొని, నేను చెప్పాను కదా నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏడవకూడదు అని, అమ్మకి ఏమీ కాలేదురా, లోపల ఉంది, పద నేను చూపిస్తాను అని లోపలికి తీసుకొని వెళ్తుంటే అభినవ్ ఇప్పుడు వెళ్ళటం కరెక్ట్ కాదేమో అని మాట్లాడుతుంటే, ఏమీ కాదు, పాపని చూస్తే అంబికా వదిన కాస్త ధైర్యంగా ఉంటుంది, తన వల్లే కదా భయంతో అలా నొప్పులు స్టార్ట్ అయ్యింది అని లోపలికి తీసుకుని వెళ్ళింది యామిని. తను ఒక డాక్టర్, కార్డియాలజిస్ట్ అని కూడా మర్చిపోయాడు అభినవ్. తన భార్య అటువంటి సిచ్యువేషన్లో ఉండటంతో నిజానికి తనను తానే మర్చిపోయాడు అని చెప్పవచ్చు. డాక్టర్స్ బయటికి వచ్చి ఏం చెప్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. అలా మూడు గంటల సమయం తర్వాత అంబిక నార్మల్ అవుతుంది. ఆమె కడుపులో ఉన్న బిడ్డకు కూడా ఒక్కసారిగా హార్ట్ బీట్ పెరిగినట్లు అయ్యి తర్వాత నార్మల్ అవుతుంది. దానిని గైనకాలజిస్ట్ చెక్ చేసి ఓకే ఇప్పుడు ప్రాబ్లం ఏమీ లేదు, కానీ ఇటువంటి సిచ్యువేషన్ మాత్రం మరొకసారి జరిగింది అంటే తల్లి బిడ్డ ఇద్దరికీ ప్రమాదం అని చెబుతుంది. ఆ మాట విన్న యామిని, చూసావు కదా ఇప్పుడు అమ్మకి ఏమీ కాలేదు, డాక్టర్ చెప్పిన మాట నువ్వు విన్నావు కదా అని చెప్పటంతో కన్నీళ్లతోనే యామినిని చుట్టుకుపోయింది హనీ. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.